Praise the lord. సోమవారము జూన్ 24, 2024. ఈరోజు దేవుని వాక్యము: సిలువను గూర్చిన వార్త నశించుచున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనము. సిలువ యొక్క వర్తమానము. ముఖేష్ దేవుడు లేడు, మతం లేదు, ఏమీ లేదు అను అతని మాటలతో పెంచబడ్డాడు. తన ప్రజలకు ప్రజాస్వామ్యం మరియు స్వేచ్ఛను కోరుతూ అతను శాంతియుత నిరసనలలో విద్యార్థులను నడిపించడానికి సహాయం చేశాడు. కానీ నిరసనలు విషాదకరంగా ప్రభుత్వ జోక్యానికి దారితీశాయి మరియు వందలాది మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ సంఘటనలో తన వంతుగా ముఖేష్ తన దేశం యొక్క మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉంచబడ్డాడు. ఒక చిన్న జైలు శిక్ష తర్వాత అతను ఒక మారుమూల గ్రామానికి పారిపోయాడు. అక్కడ అతను క్రైస్తవ్యాన్ని పరిచయం చేసిన ఒక వృద్ధ రైతును కలుసుకున్నాడు. ఆమె యోహాను సువార్త యొక్క చేతివ్రాత ప్రతిని మాత్రమే కలిగి ఉంది, కానీ చదవలేకపోయింది. కాబట్టి ఆమె దానిని తనకు చదవమని ముఖేష్ను కోరింది. అతను చేసినట్టుగా ఆమె అతనికి వివరించింది మరియు ఒక సంవత్సరం తర్వాత అతను యేసులో విశ్వాసిగా మారాడు. తాను సహించిన అన్నిటి ద్వారా దేవుడు తనను శక్తివంతంగా సిలువకు నడిపిస్తున్నాడని ముఖేష్ చూస్తున్నాడు. అక్కడ అపోస్తులుడైన పౌలు మొదటి కొరింథీలో ఏమి చెప్పాడో ప్రత్యక్షంగా అనుభవించాడు. సిలువ సందేశం దేవుని శక్తి. మూర్ఖత్వం బలహీనత అని అనేక మంది భావించినది ముఖేష్ కు బలంగా మారింది. మనలో కొందరికి మనం క్రీస్తు దగ్గరకు రాకముందు మన ఆలోచన కూడా ఇదే. కానీ ఆత్మ ద్వారా దేవుని శక్తి మరియు జ్ఞానం మన జీవితాల్లోకి ప్రవేశించి మనలను క్రీస్తు వైపుకు నడిపిస్తున్నట్లు మనము భావించాము. ఈ రోజు ముఖేష్ పాస్టర్ గా సిలువ సత్యాన్ని వినే వారందరికీ వ్యాప్తి చేస్తున్నాడు. కష్టతరమైన హృదయాలను కూడా మార్చగల శక్తి యేసుకు ఉంది. ఈ రోజు ఆయన శక్తివంతమైన తాకిడి ఎవరికి కావాలి? మీ కథను వినడం వల్ల ఎవరు ప్రయోజనం పొందవచ్చు? ఆలోచన చేయండి. ప్రార్థన. యేసు, మీరు లేకుండా నేను జీవించటం అసాధ్యం. మీలోనే సిలువ సందేశాన్ని అందిస్తూ సాగడానికి కృపచూపమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.